Hello everyone, మన ఇళ్లల్లో పీరియడ్స్ సమయంలో అమ్మాయిలను వంటగదిలోకి, దేవుడి గదిలోకి రానివ్వకుండా చేస్తారు. మరియు వాళ్ళని ముట్టుకోకూడదని, పచ్చళ్ళు ముట్టుకుంటే పాడవుతాయని చాలామంది దీన్ని ఒక మూఢనమ్మకంగా భావిస్తారు. మరికొందరు అపవిత్రత అని అంటారు. దీని వెనక ఉన్న నిజం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. My name is Surya. Welcome to my channel. Let's start the video. మనం ఒక 100 ఏళ్ల వెనక్కి వెళ్ళి ఆలోచిద్దాం. అప్పట్లో మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు ఉండేవి కావు. బావి దగ్గర నీళ్లు తోడటం నుండి తిరగలితో పిండి విసరడం వరకు అంతా శారీరక శ్రమతో కూడుకున్న పని. పీరియడ్స్ సమయంలో మహిళల శరీరంలో ఈస్ట్రోజన్, ప్రోజెస్టెరాన్ లెవెల్స్ పడిపోతాయి. దీనివల్ల విపరీతమైన నీరసం, నడుము నొప్పి వంటివి వస్తాయి. ఆ నొప్పిలో కూడా మహిళలు పనిచేస్తూనే ఉండేవారు. కాబట్టి వారికి బలవంతంగా అయినా 3 to 4 days పూర్తిగా విశ్రాంతి ఉండాలని ఇలా మన పూర్వీకులు పెట్టారు. అలాగే పీరియడ్స్ సమయంలో మహిళల ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. అందరితో కలిసి ఉంటే వారికి ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని అందుకే వాళ్ళని ప్రత్యేకంగా ఒక చోట ఉంచేవారు. ఇక పచ్చళ్ళు ముట్టుకుంటే పాడవుతాయనే విషయం గురించి మాట్లాడుదాం. దీని వెనక ఉన్న విషయం ఏమిటంటే, పీరియడ్స్ సమయంలో మహిళల యొక్క శరీర ఉష్ణోగ్రత కొంచెం మారుతుంది. పూర్వం ప్యాడ్స్ ఉండేవి కాదు. చేతులను సరిగ్గా శుభ్రం చేసుకోకపోవడం వల్ల నిల్వ పచ్చళ్ళు తాగితే అందులోకి బ్యాక్టీరియా చేరి పచ్చళ్ళు పాడైపోయేవి. కాలక్రమేణా ఇది ముట్టుకుంటే పాడవుతుంది అనే అపోహంగా మారిపోయింది. మరి ఇప్పుడు కూడా బయటికి కూర్చోబెట్టాలా అంటే ఖచ్చితంగా అవసరం లేదని నేను చెబుతా. మన పూర్వీకులు మహిళల ఆరోగ్యం కోసమే ఈ నియమాలు పెట్టారు. కానీ కాలక్రమేణా అది అంటరానితనంగా మారిపోయింది. పీరియడ్స్ అంటే అపవిత్రత కాదు, ఒక సృష్టికి మూలం. ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. మూఢనమ్మకాలను పక్కన పెట్టి సైన్స్ని గౌరవిద్దాం. ఈ వీడియో ప్రతి మహిళ చూడాలి. దయచేసి వారికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.